హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీరకాయ మసాలా కర్రీ చపాతీ, పుల్కా, రోటీ, రైస్ దేంట్లోకైనా అద్దరిపోద్దండి. దానికోసం ముందుగా మనం ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 50 గ్రాములు పల్లీల్ని వేపుకుందాం. పల్లీలు వేగిపోయినాయండి. మనం పల్లీలు కానీ సరిగ్గా వేపకపోతే ఆ పచ్చివాసన అలాగే కూరలో ఉండిపోయిద్ది, మనకు తినటానికి అస్సలు రుచిగా ఉండదు. ఇవి జాగ్రత్తగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీల్ని పక్క పెట్టేసుకుందాం. ముందుగా మనం స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను కారం, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ టమాటాలన్నీ మెత్తబడి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఒక 200 ml water add చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ కర్రీ ఉడికేలోపు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మన మసాలా పేస్ట్ కోసం ఒక 30 గ్రాములు పచ్చి కొబ్బరి, మీరు పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన టమాటా ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు, మనం ముందుగా వేపి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగా. ఈ చింతపండు గుజ్జు నేను ఎందుకు వేస్తున్నానంటే, మనం పల్లీలు వేస్తే కంపల్సరీ చింతపండు గుజ్జు వాడాలి. వాడకపోతే ఆ పల్లీల్లో స్వీట్నెస్సే కాదు, ఒగురు కూడా ఉంటుంది. ఆ ఒగురుని డామినేట్ చేయడానికి మనం చింతపండును వాడాలి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. కొద్ది కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, మన బీరకాయ మసాలా కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా సరిపోయినాయి. గ్రేవీ కూడా కావాల్సినంత గ్రేవీ వచ్చింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి కర్రీతో మీ ముందుకు వస్తాను. Thank you all.